అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కథ, ఇంకా చదువు పూర్తి కాకుండానే తన బావతో పెళ్లి జరిగిపోయింది సౌమ్యకి. పెళ్లి జరిగి కొద్ది రోజులకి సౌమ్య భర్త విదేశాలకు ఉద్యోగరీత్యా వెళ్ళాడు. మొదట్లో సౌమ్య ఫోన్ చేసినప్పుడు మాట్లాడుతూనే ఉండేవాడు. రాను రాను ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశాడు. ఈ మధ్య అసలు ఫోన్నే లిఫ్ట్ చేయడం మానేశాడు. తాను కూడా చేయడం మానేశాడు పూర్తిగా. సౌమ్య నల్లగా ఉంటుంది, అంత అందంగా ఉండదు, కానీ చాలా సంస్కారవంతమైన అమ్మాయి. తమ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత సౌమ్య భర్త దుబాయ్ నుండి వచ్చాడు. ఇక సౌమ్య ఆనందానికి అవధులు లేవు. ఎంతో సంతోషించింది, సంబరపడిపోయింది సౌమ్య. భర్త చెప్పిన మాటలకు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది సౌమ్య. భర్త ఏం చెప్పాడంటే, నువ్వు అందంగా లేవు, నల్లగా ఉంటావు. నేనేమో ఇంత తెల్లగా అందంగా ఉన్నాను. మనిద్దరికీ ఈడు జోడు సరిపోలేదు. నువ్వు నా పక్కన నడుస్తూ ఉన్నా నా భార్యని చెప్పుకోవటానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. పెళ్ళప్పుడే ఈ విషయం నీకు చెప్పాలనుకున్నా, కానీ ఇంట్లో వాళ్ళు మంచి అమ్మాయి, గుణం చాలా మంచిది, మంచి కుటుంబం అని చెప్పి నాకు నచ్చకపోయినా పెళ్లి చేశారు. నేను కూడా మొహమాటానికి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టలేక ఒప్పుకున్నాను. కానీ పెళ్ళైనప్పటి నుంచి నేను అదే ఆలోచిస్తూ ఉంటాను. నాకు నేనుగా నిన్ను భార్యగా ఒప్పుకోలేకపోతున్నా. అందుకే నీ నుండి విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు భర్త. భర్త మాటలు విన్న సౌమ్య ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తర్వాత తేరుకొని అడిగింది, నేను పెళ్ళప్పుడే నీకు నచ్చక కనిపించాను కదా, కళ్ళు మూసుకొని పెళ్లి చేసుకోలేదు కదా, నా కలరు ఎలా ఉందో నీకు ముందే తెలుసు, అన్నీ తెలిసి పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత వచ్చి నాకు నచ్చలేదు అంటే ఎలా అని అడిగింది. పెద్దలు కూడా ఎంతో నచ్చ చెప్పాలని చూశారు. కానీ ఎంత చెప్పినా సౌమ్య భర్త విడాకులే కావాలన్నాడు. సరే అని ఇష్టం లేని భర్తతో కాపురం చేయడం మంచిది కాదు అని పెద్దల సమక్షంలో అందరూ కూర్చొని మాట్లాడి ఒక ఒప్పందానికి వచ్చి విడాకులు తీసుకున్నారు. సౌమ్యకు విడాకులు ఇచ్చి అతను మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి చాలా తెల్లగా అందంగా ఉంటుంది. రమ్య చాలా బాధపడింది. తను ఆ కృష్ణుడి భక్తురాలు. రోజు దేవుడికి పూజ చేసేది. ఇలా రోజు పూజలు చేసినందుకు దేవుడు నాకు ఇచ్చిన ప్రతిఫలం ఇదా? అందంగా లేకపోవడం నా తప్పు కాదు కదా. ఓ దేవుడా, నన్ను పుట్టించింది నువ్వే కదా, ఇలా నన్నెందుకు నల్లగా పుట్టించావు అంటూ ఏడ్చింది. ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపింది. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు బంధువుల పెళ్లికి తల్లిదండ్రులతో పాటు వెళ్ళింది సౌమ్య.
అక్కడికి తన మాజీ భర్త భార్యతో కలిసి వచ్చాడు. సౌమ్య వారిద్దరిని చూసి తన బావ ఇలానే ఎప్పుడూ సంతోషంగా తనకు నచ్చిన అమ్మాయితో ఉండాలి అని మనసులోనే కోరుకుంది. ఇంతలో తన బావ తన భార్యతో కలిసి సౌమ్య దగ్గరకు వచ్చాడు. ఎంతో సంతోషంతో, చూడు సౌమ్య, ఈమె నా భార్య అంటూ పరిచయం చేశాడు. సౌమ్య చిరునవ్వులు చిందించి ఆ అమ్మాయిని పరిచయం చేసుకొని తర్వాత ఆ రోజు సౌమ్య కాస్త డార్క్ కలర్ శారీ కట్టింది. ఈ కలర్ శారీ కట్టావేంటి, నువ్వు అసలే నల్లగా ఉంటావు కదా, పైగా ఇంత డార్క్ కలర్ శారీతో ఇంకా నల్లగా కనిపించావు, అసలు ఏమీ బాగోలేదు, నీకు అసలు టేస్టే లేదు సౌమ్య అంటూ తన మాజీ భర్త అనడంతో సౌమ్యకు కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. తాను ఇంటికి వచ్చాక ఎంతో దుఃఖించింది. ఇలా కొన్ని రోజులు గడిచాక సౌమ్య తను ఆపేసిన చదువు మరలా కొనసాగించాలని అనుకుంది. ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పింది. తల్లిదండ్రులు, చూడమ్మా, ఇప్పుడే నీకు విడాకులు అయ్యాయి కదా, నీకు ఇంకో మంచి సంబంధం వెతికి పెళ్లి చేస్తాం, చదువులు అవి మనకొద్దు, నీ జీవితం బాగుండాలి, చదివితే ఏమొస్తుంది అన్నారు తల్లిదండ్రులు. సౌమ్య ఏమీ మాట్లాడలేదు. తనకు సంబంధాలు చూస్తున్నారు, కానీ ఆ వచ్చే సంబంధాలు పెళ్ళయ్యి పిల్లలు ఉన్నవాళ్ళు లేదా చాలా ఎక్కువ ఏజ్ ఉన్నవాళ్ళు వస్తున్నారు. సౌమ్యకు కూడా ఆ వచ్చిన సంబంధాలు నచ్చటం లేదు. సౌమ్య తన తండ్రితో చెప్పింది, నాన్న, నేను చదువుకుంటాను, ముందు నా చదువు పూర్తయ్యాక అప్పుడు సంబంధాలు చూడండి, అప్పుడు వరకు దయచేసి వద్దు నాన్న, నా కాళ్ళపై నన్ను నిలబడనీయండి, ఈ ఒక్క సహాయం చేయండి, తర్వాత మీరు చెప్పినట్లే పెళ్లి చేసుకుంటాను. ఇంతకుముందు చదువు మధ్యలో ఉంటుండగానే ఒక పెళ్లి చేశారు, తనకు నేను నచ్చలేదని వదిలేశాడు. ఇప్పుడు కూడా మీరు ఏదో ఒకలాగా నాకు ఒక సంబంధం తెచ్చి పెళ్లి చేస్తే రేపు వాళ్లకు కూడా నేను నచ్చకుంటే నా జీవితం మరలా ఇప్పటిలానే ఉంటుంది. దయచేసి నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను మంచిగా చదువుకుంటాను, ఆ తర్వాత మీ ఇష్టం, మీకు ఇష్టమైన వారితో పెళ్లి చేయండి అని తల్లిదండ్రులను ప్రాధేయపడింది. చివరికి ఒప్పించింది సౌమ్య. తన మధ్యలోనే ఆపేసిన డిగ్రీని పూర్తి చేసింది. తర్వాత తను లా చదవాలనుకుంది. అదే విషయాన్ని తన తండ్రికి చెప్పింది. తండ్రి కూడా సరే అన్నారు. కూతురికి ఉన్న పట్టుదలను చూసి తండ్రి ప్రోత్సహించాడు. నువ్వు ఎంత చదువుకుంటానంటే అంత చదువుకో, అయితే నీ చదువు తర్వాత నేను నీకు సంబంధాలు చూసి ఓ మంచి అబ్బాయిని వెతికి పెళ్లి చేస్తాను, అప్పుడు కూడా నీకు నచ్చితేనే ఆ పెళ్లి చేసుకో, తర్వాత కూడా నువ్వు చదువుకోవచ్చు, నేను అబ్బాయి వాళ్ళతో మాట్లాడతాను ఈ విషయంపై అని తండ్రి కూడా సౌమ్యని ఒప్పించే ప్రయత్నం చేశాడు. తండ్రిలో ఎంతో కొంత మార్పు వచ్చినందుకు సంతోషించింది సౌమ్య.
అందుకే సౌమ్య కూడా ఒప్పుకుంది. కానీ ఏ ఒక్క సంబంధం కూడా సౌమ్యను చూసి ఒప్పుకోవటం లేదు. కొందరు అమ్మాయి నల్లగా ఉందని, మరికొందరు నచ్చలేదని ఏవేవో కారణాలు చెబుతూ చూసి వెళ్ళిపోతూ ఉండేవారు. ఈలోపు సౌమ్య లా చదవడం కూడా పూర్తి చేసింది. తను లా పట్టా పొందిన రోజు ఎంతో ఆనందం, మరోపక్క భావోద్వేగానికి కూడా గురైంది. తన కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు ఉప్పెనలా రాలుతున్నాయి. తన తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించారు. తమ ప్రక్కన ఉన్న బంధువులకు స్వీట్లు పంచారు. అయితే ఆనందం అందరిలో లేదు. అందరి ముఖాల్లో సౌమ్యని వెక్కిరించేలా ఉన్నాయి కళ్ళు. పెళ్ళీడుకొచ్చిన అమ్మాయిని, పైగా మొగుడు వదిలేసిన అమ్మాయికి ఏదో సంబంధం చూసి పెళ్లి చేయకుండా ఇలా చదువులంటూ ఊరి మీదకు వదిలేశారు. పైగా ఏదో సాధించినట్లు స్వీట్లు పంచుతున్నారు అంటూ ఆ చుట్టుపక్కల వాళ్ళు పాపం సౌమ్యతో పాటు తల్లిదండ్రులను కూడా హేళన చేశారు. ఆఫ్టర్ ఆల్ ఒక లాయర్వి అంతే, జడ్జివేం కాదు కదా, ఎందుకు అంత ఉప్పొంగిపోతున్నావు అంటూ సౌమ్యని చదివించింది చాలు, ముందు అమ్మాయికి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి, వయసు అయిపోతుంది అంటూ తల్లిదండ్రులని అవమానపరిచేవారు చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు. వాళ్ళు ఆ మాటలకు చాలా బాధపడేవారు. కానీ సౌమ్య వాటిని తట్టుకుంటూ ఆ సమాజంలోనే తిరుగుతూ లా ప్రాక్టీస్ చేస్తూ జడ్జి పోస్టుకి ప్రిపేర్ అయ్యింది. తన కష్టం వృధాగా పోలేదు. అదేవిధంగా తండ్రిలో కూడా మార్పు, కూతురికి కష్టాల్లో తోడు నీడగా అన్ని విధాలుగా సాయం చేశారు. మొత్తానికి సౌమ్య అనుకున్నది సాధించి జడ్జి అయ్యింది. వాళ్ళ పేదరికం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పుడు వాళ్ళు ఒక పెద్ద భవనంలో ఉన్నారు. సమాజంలో పలుకుబడి కూడా పెరిగింది. ఇప్పుడు సౌమ్యకి మంచి మంచి సంబంధాలు రావడం మొదలయ్యాయి. అయితే సౌమ్య తన తోటి జడ్జిని తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకుంది. ఇప్పుడు తన భర్త లోకేష్తో సౌమ్య ఎంతో సంతోషంగా ఉంది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒక కేసు వచ్చింది. లాయర్ గారు ఆ కేసు సంబంధించిన వివరాలు జడ్జి గారికి వివరిస్తున్నారు. ఆమె భర్త ఆమెను హింసిస్తున్నాడని, శారీరకంగా రోజు కొడుతున్నాడని, ఆమె అతని నుండి విడాకులు కావాలని కోరుకుంటుందని చెప్పారు లాయరు. అప్పుడు జడ్జి గారు ఆ అమ్మాయిని ప్రవేశపెట్టమన్నారు. ఆ అమ్మాయిని చూసి జడ్జి స్థానంలో ఉన్న సౌమ్య షాకుకు గురైంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, తన మొదటి భర్తను వివాహం చేసుకున్న రెండవ భార్య. ముందుగా ఆమె సౌమ్యకు నమస్కరించి తాను ఎంతో బాధగా ఏడుస్తూ తనకు జరిగిన అన్యాయాన్ని వివరించింది. సౌమ్య ఆ అమ్మాయి భర్తను చూసింది. వాడు మౌనంగా సౌమ్యని తల ఎత్తి చూడలేక తలదించుకొని నిలుచున్నాడు. ఆ అమ్మాయిని చూసిన సౌమ్య ఇలా అనుకుంది, ఓ భగవంతుడా, ఓ కృష్ణ, నువ్వు నాకు ఏం చేశావో అదంతా నా మంచికే. నిన్ను అనవసరంగా తిట్టుకున్నాను. ఒకవేళ నువ్వు ఇదంతా చేసి ఉండకపోతే నేను ఈరోజు ఆ అమ్మాయి స్థానంలో విడాకుల కోసం ఈ కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చేది. నాకు అటువంటి పరిస్థితిని కల్పించినందుకు నీకు ధన్యవాదాలు అని అనుకుంది. ఇక కేసు మొత్తం స్టడీ చేసి సౌమ్య నెక్స్ట్ డేట్ చెప్పి వాయిదా వేసింది. ఆ డేట్లోపు వాళ్ళిద్దరికీ కలిసి కలిసి ఉండడానికి ప్రయత్నించమని, ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగించడానికి కౌన్సిలింగ్ ఇవ్వాలని ఆదేశించింది. తర్వాత కౌన్సిలింగ్లో భాగంగా తన భర్తకు ఇలా చెప్పింది. ఒక మనిషి, ముఖ్యంగా స్త్రీని ఇలా శారీరకంగా కొడుతూ హింసించడం చాలా తప్పు. ఖచ్చితంగా నీకు పనిష్మెంట్ అనేది వస్తుంది. కాబట్టి ఇకనైనా నీ తప్పు తెలుసుకొని మారి నీ భార్యని జాగ్రత్తగా చూసుకో అంటూ చెప్తుంటే సౌమ్య మాజీ భర్త ఆమె వైపు నెమ్మదిగా తల పైకెత్తి కళ్ళ నుండి నీళ్లు తిరుగుతూ వస్తున్న నీటిని తుడుచుకుంటూ, నన్ను క్షమించండి మేడం, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఇక నా భార్యను ఎప్పుడూ కొట్టను, చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ వేడుకున్నాడు. తర్వాత ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరి వెళుతున్నారు. ఇంతలో సౌమ్యని పికప్ చేసుకోవడానికి ఒక పెద్ద కారులో తన భర్త లోకేష్ వచ్చాడు. సౌమ్య మాజీ భర్త స్కూటీ దగ్గరకు వెళ్ళి నిలబడి చూస్తున్నాడు అదంతా. మిత్రులారా, మిమ్మల్ని ఎవరైనా ఏమైనా కారణాల వల్ల అవమానించినా, తిరస్కరించినా, అవహేళన చేసినా కృంగిపోతూ అక్కడితో మీ జీవితం అయిపోయిందని కూర్చోకండి. మీ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. మీపై మీకు నమ్మకాన్ని పెంచుకోండి. జీవితాన్ని అక్కడితో ఆపకుండా అక్కడి నుండే తిరిగి పునఃప్రారంభించండి. చీకటి అనే అవమానాల నుండి వెలుతురు అనే విజయాల వైపు మీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించి ఉన్నత శిఖరాలు అధిరోహించండి.